అందరికీ నమస్కార్. మనకిప్పుడు ముందు వచ్చేది సంక్రాంతి పండుగ. ఆ పండుగకు సంబంధించినటువంటి విషయంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండుగ. ఆ పండుగలో మనం తీసుకోవాల్సినటువంటి, మన పిల్లలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ఈరోజు మీతోని చర్చించదలుచుకున్నాను. ఫస్ట్ ముందుగా పిల్లలకు ఈ ఆనందంగా జరుపుకునే గాలిపటాలంటే చాలా సరదాగా ఉంటుంది. ఆ సరదాను అది బాధగా మార్చకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా పెద్దలపై మన అందరి మీద ఉంది. పిల్లలు గాలిపటాలు ఎగురవేస్తున్నప్పుడు వారు ఎక్కడ ఎగురవేస్తున్నారు, ఆ ఎగురవేసే సందర్భం ఎక్కడ ఉంది, అది ఒక్కసారి ఆ పిల్లల మీద ఎప్పుడు కూడా పర్యవేక్షణ పెద్దవాళ్ళైన మనకు ఉంటుంది. పిల్లలు దాబాలపై కానీ విద్యుత్ తీగల దగ్గర కానీ గాలిపటాలు ఎగురవేస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాబాల మీద చుట్టూ కాంపౌండ్ లేకుండా ఉన్న దాబా ఏదైతే ఉంటుందో అటువంటి దాబాల మీద గాలిపటాలు ఎగురవేస్తున్నప్పుడు వాళ్ళు అదే అదనుగా అనుకుంటూ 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 వెనుకకు వెళ్ళి పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా సందర్భాలు కూడా జరిగినాయి. అటువంటి జాగ్రత్తగా చూడండి. పిల్లలు ఎక్కడ ఎగురవేస్తున్నారో వారి మీద పర్యవేక్షణ పెద్దవాళ్ళకు ఉండాల్సిన బాధ్యత ఉంది అని చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా తెగినటువంటి గాలిపటాలకు సంబంధించినటువంటి విషయంలో పిల్లలు ఒకే రకమైనటువంటి పరుగులు తీస్తారు. ముందు ఏది వచ్చినా అది చూడకుండా ఉరుకుతారు, పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఆ గాలిపటాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి జరగకుండా మీరు చూస్తారని ఆశిస్తున్నాం.